నమస్కారం. నేటి కాలంలో భగవద్గీత గురించి అనేకులకు అనేక సందేహాలున్నాయి. భగవద్గీత మీద విస్తృతమైన పరిశోధన చేసిన మాన్యులు అరవిందరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఒక సందేహం తీర్చుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఫిజిక్స్లో ప్రొఫెసర్, అణుశాస్త్రంలో సిద్ధాంతం చేసిన వ్యక్తి, కంప్యూటర్స్లో అత్యాధునికంగా చదువుకున్న విద్యార్థి, వీళ్ళంతా భగవద్గీత మేము ఎందుకు చదవాలి అంటారు. చదవడం తప్పనిసరి అంటుంది సనాతన ధర్మం. భగవద్గీత ఈ అత్యాధునికంగా ఉండే కాలంలో వీళ్ళంతా ఎందుకు చదవాలి?
అంటే రెండు, మీకు మీరు పండితులు కాబట్టి నాకేదో తెలుసు మీకు తెలియదనే ఉద్దేశంతో కాకుండా మీ ప్రశ్న అడిగారు కాబట్టి మిగతా వినేవాళ్ళ వాళ్ళకు ఫలం ఉంటుంది అనే ఉద్దేశంతో రెండు మాటలు చెప్తానండి. ఏమిటంటే మనకు సనాతన ధర్మంలో చెప్పింది ఏంటంటే, ఇప్పుడు భగవద్గీతలో మీరు ఎందుకు చదవాలి అని అన్నారు కదా, దీనిలో చెప్పినటువంటి విషయం ఏంటి, హైయెస్ట్ ట్రూత్ అంటే ఏమిటి అనే దాని గురించి చెప్పారు. హైయెస్ట్ ట్రూత్ అంటే ఏమిటి? మనం మామూలుగా రిలీజన్లో ఏం చెప్పుకుంటాము, దేవుడు అంటాము. దేవుడు అంటే ఎక్కడో ఒక ఆకాశంలో ఒక ఆయన ఉంటాడు, లేకుంటే విష్ణువు ఎక్కడో పాల సముద్రంలో ఉంటాడు, ఆయన కాళ్ళ లక్ష్మీదేవి ఆయన ఆమె కాళ్ళు విసుకుతూ ఉంటుంది, అది ఇది అని వస్తుంది. లేకుంటే ఇంకో ఆయన శివుడు అని ఆయన ఉంటాడు, కైలాసంలో ఉంటాడు, పార్వతితో పాటు డ్యాన్స్ చేస్తుంటాడు. ఇలాంటి అవగాహన మనకు ఉంటుంది. కానీ హయ్యెస్ట్ రియాలిటీ ఏమిట్రా అంటే అది కాదు అంటుంది. హయ్యెస్ట్ రియాలిటీ అది కాదు, నువ్వు ఆలోచించుకో, దాని గురించి నీవే ఆలోచించుకో అని మనకు ఉపనిషత్తులు చెప్తుంది.
తత్వమసి.
నువ్వే ఆలోచించుకో, నువ్వే ఆలోచించుకొని నీవు తపస్సు తపస్సు అంటే ఆలోచన, ఆలోచన ద్వారా నువ్వు దాన్ని తెలుసుకుంటుంది. ఆ హయ్యెస్ట్ ట్రూత్ అనే దాన్ని దేన్ని ఏమని చెప్పింది, దానికి ఏదో ఒక పేరు పెట్టాలి కాబట్టి దాన్ని ఏదో బ్రహ్మ అని అన్నది. ఏదో ఒక పేరు పెట్టాలి కదా దానికి, దాన్ని బ్రహ్మ అన్నది.
అవును
దాని డెఫినేషన్ ఏమిటి అంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నారు.
అవును
అంటే ఇన్ఫినిట్లీ ఎగ్జిస్టింగ్ కాన్షియస్నెస్ అని, ప్రపంచం అంతా విశ్వవ్యాప్తమైనటువంటి కాన్షియస్నెస్, అది ఈ ప్రపంచం రూపంలో కనిపిస్తుంది అని చెప్తుంది.
అవును అవును అవును
మారింది అని చెప్పదు. కాన్షియస్నెస్ అనేటువంటిది మారదు, దానిలో మార్పు లేదు కదా.
అవును
కాన్షియస్నెస్ ఈ విధంగా ప్రకటమవుతున్నది, దానిలో ఆ ప్రకటమయ్యేటువంటి ఒకానొక శక్తి ఉన్నది కాబట్టి అది ప్రకటమవుతున్నది.
అవును
So that is how we are. ఆ ప్రకటమయ్యే శక్తి అలా ఉంది కాబట్టి దా కాన్షియస్నెస్లో నుంచి ఇలా మనం అందరం కనిపిస్తున్నాము. సో ఇదంతా కూడా ఇప్పుడు మోడర్న్ ఫిజిక్స్లో కూడా వేసుకునేటువంటి ప్రశ్న ఇదే. కాన్షియస్నెస్ అనేటువంటిది ప్రైమరీనా, మ్యాటర్ అనేటువంటిది ప్రైమరీనా?
అవును
ఇప్పుడు మెటీరియలిస్ట్, ఐడియలిస్ట్ అని చెప్పని రెండు వాదులు ఉన్నారు కదా.
అవును అవును
ఇంగ్లీష్ ఫిలాసఫీ తీసుకున్నా కూడా మెటీరియలిస్ట్, ఐడియలిస్ట్ అని ఇద్దరు ఉన్నారు.
అవును
మెటీరియలిస్ట్ కూడా వాడు పూర్వకాలం నుంచి ఏమంటున్నాడు, ఈ మెటీ మ్యాటర్ అంతా ఇలా ఉన్నది, మనం ఏదో తాంబూలం వేసుకున్నప్పుడు సున్నము అది ఇది కలిపితే ఏ విధంగా ఎరుపు రంగు వస్తుందో ఆ విధంగా మట్టిలో నుంచినే మనమందరం పుట్టాము, మట్టిలో నుంచినే ఇంటెలిజెన్స్ అనేది వచ్చింది అనేటువంటి వాడు అంటాడు.
అవును
ఇంటెలిజెన్స్ is primary అనేటువంటిది మన ఉపనిషత్తులు చెప్పేటువంటిది.
అవును
ఇంటెలిజెన్స్ అనేటువంటిది తర్వాతనే నీకు మ్యాటర్ అనేది ఉంటుంది అని మన వాళ్ళు చెప్పేటువంటి. సో ఇప్పటికి కూడా సైన్స్ ఏది ముందు అనేది వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోతున్నారు. దీని గురించే కాన్షియస్నెస్ స్టడీస్ అని ఇప్పుడు చాలా ఎక్స్పెరిమెంట్స్ రాస్తున్నారు.
రీసెర్చ్ అవుతోంది.
ఇప్పుడు చాలామంది ఈ ఉపనిషత్ ఏదైతే సిద్ధాంతం ఉందో దీని వైపుకే చాలామంది శాస్త్రజ్ఞులు కూడా మొక్కుతు మొగ్గుతున్నారండి. దీని గురించి కొన్ని వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. ఏదంటే science and non duality dot com అని ఒక వెబ్సైట్ ఉంది.
అవునండి.
Science and non duality dot com అని ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో మనం చూస్తే ఈ క్వాంటమ్ ఫిజిక్స్, క్వాంటమ్ మెకానిక్స్ అంటాం కదా, నాకు తెలియదు అనుకోండి, నేను తెలియకపోయినా ఆ పేర్లు వాడుతున్నా, ఎందుకంటే దానిలో ఉన్నాయి ఆ పేర్లు.
అవును. <laughs>
క్వాంటమ్ మెకానిక్స్ తెలిసినటువంటి వాళ్ళు,
అంటే తెలియనిది తెలుసుకోవడమే ప్రస్థానత్రయం చెప్పే బోధ.
అది కాదండి, ఇప్పుడు ఈ దీనిలో ఈ విషయాన్ని దాటకుండా ఈ క్వాంటమ్ మెకానిక్స్ తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా ఆ వెబ్సైట్ చూసి science and non duality dot com చదివితే కానీ దానిలో ఈ ఈ దీన్ని డిస్కషన్ అంతా ఉంటుందండి.
ఓకే. అవునండి.
ఈ ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి సిద్ధాంతం how it is relevant అనేటువంటిది.
అవునండి.
సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో సైన్స్లో ఎంత శాస్త్రీయంగా ఆలోచించారో, ఈనాటి వాళ్ళు ఎంత ఆలోచి శాస్త్రీయంగా ఆలోచించారో, ఇట్లాంటి శాస్త్రీయమైన ఆలోచన మన ఉపనిషత్తు ఋషులు చేసినారు అనేటువంటిది మనం తెలుసుకుంటే మనకు దీనిపైన గౌరవం పెరుగుతుందండి.
వంద శాతం
మన దేవుడు ఎప్పుడు కూడా నువ్వు వెళ్ళి నన్ను నమ్మనటువంటి వాడిని నువ్వు వెళ్ళి వాడిని నరికేసేయి అని ఎప్పుడూ చెప్పలే.
చెప్పలేదు.
నువ్వు వాడు ఏ రూపంలోనైనా పూజించుకొని వాడు వాడికి తెలియదు కానీ వాడు నన్నే పూజిస్తున్నాడు అని అన్నాడు. వాడివి
కాబట్టి ఎక్కడ అణు సిద్ధాంతవేత్తలు కానీ ఫిజిక్స్ వాళ్ళు తెలియని మలుపు వస్తుందో అక్కడ వాళ్ళు భగవద్గీత రిఫర్ చేయక తప్పదు.
భగవద్గీత అనే కాదండి, వాళ్ళు ఒక ఇన్సైట్ అంటాం చూడు సైన్స్లో, మనం ఇంగ్లీష్లో ఇన్సైట్ అంటాం.
అవునండి. అవునండి.
ఇప్పుడు చాలామంది సైంటిస్టులు చెప్పేది ఏంటంటే దీని నుంచి ఏదో వాళ్ళు తెలుసుకున్నారు అని కాదు, చదువుతున్నప్పుడు వాళ్ళకు ఒక ఇన్సైట్ వస్తుంది. వాళ్ళు ఏదో సైన్స్ సైన్స్ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఓహో ఈ విధంగా కూడా మనం ఆలోచించవచ్చు కదా అని ఒక ఇన్సైట్ లాగా వస్తుంది. So this is one reason.
అవునండి.
రెండో రీజన్ ఏంటంటే, నేను రెండు రీజన్స్ చెప్పాను కదా, ఒకటి ఏంటంటే తత్వాన్ని తెలుసుకోవడం అనేటువంటిది.
అవును.
రెండవ రీజన్ ఏమంటే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ గురించి మనకు భగవద్గీత చెప్తుందండి.
అవును.
సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అంటే ఏమిటి? నువ్వు తత్వమసి అని అన్నప్పుడు నువ్వు దేవుడు కావాలి లేకుంటే బ్రహ్మ కావాలి అంటే ఎలాగా నువ్వు how you have to transform yourself into Brahma అని చెప్పానంటే ఒక ప్రాసెస్ చెప్తుంది.
అవును. అవును.
మొత్తం ప్రతి every man is oriented to action. అంటే కర్మ చేయంది మనం ఉండలేం, అనారంభాత్ అన్నారు కదా, కాబట్టి మనం కర్మ చేయంది మనం ఉండము, రోజు ఏదో పని చేస్తూనే ఉండాలి, మనం ఏదో అది చేయాలి ఇది చేయాలి డబ్బులు సంపాదించాలి అని ఉంటాము.
అవును. నకర్మణామనారంభ. అవును. అవును.
సో దాన్ని అది ఉంటూ అది కొంతమందికి ఉండొచ్చు ఉండొచ్చు కొంతమందికి ఉండొచ్చు.
జ్ఞానం సంపాదించాలి అని కూడా ఏదైనా
బట్ వీటి అలా మామూలుగా ప్రాకృతంగా ఉన్నటువంటి మనిషికి వాడిని మంచి మార్గంలో పెట్టడానికి ఫస్ట్ కామ్యకర్మ అని చెప్పారు.
డైలీ లైఫ్. అవును.
కామ్యకర్మ అంటే నువ్వు ఈ పని చేస్తే నీకు ఇదిగో ఈ రిజల్ట్ వస్తుంది, నువ్వు ఈ పని చేస్తే నీకు ఈ రిజల్ట్ వస్తుంది అని కామ్యకర్మ అని చెప్పారు.
అవును.
దాని తర్వాత మెల్లిమెల్లిగా ఏమన్నారంటే, ఒరే దీని నుంచి కొంచెం నువ్వు గ్రాడ్యుయేట్ అయ్యి ఆ కర్మ యోగంలోకి వెళ్ళు, నువ్వు కర్మ చేస్తూ ఉండు కానీ కర్మ యోగంలోకి వెళ్ళి you do it as as a fact of your duty towards the entire humanity లేకుంటే the society అన్నట్టుగా కా దీన్ని చెప్పారు, కర్మ యోగా చెప్పారు.
అవును.
అది ఎందుకు చెప్పారు? ఫర్ ప్యూరిటీ ఆఫ్ మైండ్, మనకు చిత్తశుద్ధి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్పారు.
ఎగ్జాక్ట్లీ.
చిత్తశుద్ధి ఒకటే చాలదయా, నువ్వు you have to do ఆత్మ సంయమ. ఆత్మ సంయమ అంటే సెల్ఫ్ కంట్రోల్.
నీకు మామూలుగా చిత్తశుద్ధి అంటే ఏదో మంచి పనులు చేస్తున్నాం కాబట్టి ఒక రకమైనటువంటి చిత్తశుద్ధి ఉంటుంది, కానీ మన మనసులో ఉన్నటువంటి లైక్స్ డిస్లైక్స్ ఇవన్నీ పోవు కదా.
అవునండి,
సో దానికి ఏం చేయాలి? ఇంకేదో డిజైర్స్ ఇవన్నీ పోవు కదా. దానికి ఇప్పుడు పతంజలి యోగశాస్త్రంలో చెప్పినటువంటి యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ఈ ఐదు, మొట్టమొదటి ఐదు కూడా పంచమాధ్యాయంలో చెప్పారు.
ఎనిమిది మార్గాలు. అవును అవును
మొట్టమొదటి ఐదు కూడా పంచమాధ్యాయంలో చెప్పారు. మిగతా మూడు కూడా ఆరవ అధ్యాయంలో చెప్పాడు. ఏది?
అవును అవును అవును
ధారణా ధ్యాన సమాధి ధ్యాన యోగంలో చెప్పాడు. సో ఈ మామూలు ప్రేక్షకులకి ఇవన్నీ బోరు కొట్టచ్చు అనుకోండి, అయినా చెప్తున్నా
అవసరమైనవి కాబట్టి మీరు చెప్తున్నారు, వింటున్నాం మనం అంతా కూడా.
ఏదో. సో మొత్తం పంచమ పంచమాధ్యాయంలో ఫస్ట్ ఫైవ్ పాయింట్స్ చెప్పారు.
ఐదు వస్తాయి. అవును,
మళ్ళీ ఆరో అధ్యాయంలో పై మూడు చెప్పాడు, ధారణ ధ్యాన సమాధి అనేటువంటి చెప్పారు. ఇది ఒకటే చాలదయ్యా, you also anchor yourself to some idea called God. నువ్వు దేవుడు అనే దాన్ని ఏదో ఒక సగుణ బ్రహ్మను, నువ్వు సగుణ ఆకారాన్ని నువ్వు పూజించుకొని దానికి నువ్వు కొంచెం సరెండర్ అయితే మనస్సును ఒక చోట కేంద్రీకరించడానికి చాలా గొప్ప ఉపాయం అని చెప్పని అన్నారు.
ఏర్పాటు,
ఎందుకంటే దేవుడు అనేదాన్ని మొక్కుని నువ్వు మనసును ప్రార్థనతో కాదు, మళ్ళీ నాకు దేహి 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 అని కాదు, దే ఇదో ఇది this is the supreme thing, ఇది నా this is the supreme reality, ఏదో నేను విష్ణువుని పూజిస్తున్నాను అనుకోండి, that is supreme reality అనే భావనతో పూజిస్తూ నాకు మనసును కేంద్రీకరించడానికి, మనస్సును మిగతా వేరే డైరెక్షన్స్ పోకుండా ఆలోచించ ఒక చోట నిలపడానికి అదొక గొప్ప సాధనం అని చెప్పారు.
detachment.
సో భక్తి అనేటువంటిది కూడా ఒక సాధనమే.
అవును,
సో ఇవన్నీ చేస్తూ సై సైమల్టేనియస్లీ నువ్వు ఈ శాస్త్ర చర్చ కూడా చేయన్నారు. శాస్త్ర విచారం అంటే మనం ఇందాక అనుకున్నాం కదండి, అది శాస్త్ర విచారం కూడా చేయమన్నారు.
వాక్యార్థశ్చ విచార్యతాం. అవును
సో ఈ రెండు కలిసి చేస్తేనే ఫలం అని చెప్పని అన్నారు.
అవును
ఒట్టి శాస్త్రం చదువుకున్నా ఫలం ఉంది. ఏమిటి? మనం మనకు శాస్త్రజ్ఞానం వస్తుంది. నేను I can give some talks here and there, యూనివర్సిటీలో టాక్ ఇవ్వచ్చు.
అవును,
బట్ నాలో ప్యూరిటీ ఆఫ్ మైండ్ ఉందా అంటే ప్యూరిటీ ఆఫ్ మైండ్ లేదు, వైరాగ్యం లేదు.
వీటితో వస్తుంది
ఈ వైరాగ్యము ఉండాలి, జ్ఞానము ఉండాలి, రెండు కానీ రెండు అనేటువంటివి ఒక పక్షికి రెండు రెక్కలు ఎలా ప్రధానమో, వైరాగ్య బోధవు పురుషస్య పక్షివత్ అని చెప్పని మనకు వై దీనిలో వివేక చూడామణిలో ఒక శ్లోకం ఉంది.
రెక్కల వలె. అవును అవును,
వైరాగ్యం అనేటువంటిది రెక్క, బోధ జ్ఞానం అనేటువంటిది మరొక రెక్క.
మరొక రెక్క.
ఈ రెండు ఉంటేనే పక్షి ఎగరగలుగుతుంది, కానీ ఏ ఒక రెక్క లేకున్నా ఎగరలేదు. సో నువ్వు you BS, నువ్వు వైరాగ్యం ఉన్నాడు ఓకే, ఒట్టి వైరాగ్యం ఉన్నాడు గుడ్ మ్యాన్, బట్ బ్రహ్మజ్ఞాని కాదు.
అవును
ఈ వీడు జ్ఞానం తెలుసుకున్నటువంటి వాడు వీడు బ్రహ్మజ్ఞాని కాదు, ఎందుకంటే వీడికి వైరాగ్యం లేదు. ఈ రెండు కలిస్తేనే వీడు నిజంగా బ్రహ్మజ్ఞాని అవుతాడు.
అవును, రెండు ఉండాలి.
అలాంటి వాడే నిజంగా వాడు మోక్షాన్ని పొందుతాడు. మోక్షం అంటే అవేర్నెస్, ఆ స్టేట్ ఆఫ్ మైండ్.
శాల్వేషన్.
మోక్షం అనేటువంటిది ఒక స్టేట్ ఆఫ్ మైండ్ కదండి.
అవును అవును,
సో దాన్ని పొందుతాడు అనేటు. అందువల్ల భగవద్గీతను చదవకుంటే నీకేదో పాపం వస్తుంది అనేది ఏం లేదు. చదివితే మనకు ఎంతో సంతోషం వస్తుంది, పుణ్యం వస్తుంది అని కూడా అన్ను. భగవద్గీతను చదివితే మనకు ఎంతో ఆనందం అవుతుంది, ఎంతో ఆనందం అవుతుంది.
ఆనందం కలుగుతుంది, ఆనందం అవుతుంది.
నిజంగా చదివే కొద్దీ మనిషికి కావాల్సింది ముఖ్యంగా ఆనందం కదండి.
నాది రెండో ప్రశ్న.
ఆ ఆనందాల్లో కూడా డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి.
అవునండి, అదే
మనకు హయ్యెస్ట్ లెవెల్ ఎవరే ఇది ఉంటే చాలా, నాకు ఇంకేమొద్దు అనే ధోరణిలో ఉంటుంది.
అది మానుషానంది బ్రహ్మానంద వరకు ప్రస్థానత్రయంలో వేదం చెబుతుంది, ఉపనిషత్తు చెబుతుంది.
కరెక్ట్.
ఖురాన్ వలె బైబిల్ వలె భగవద్గీత మత గ్రంథం కాదు. మనిషిని మనీషిగా మార్చేటటువంటి మార్గం చూపించే దివ్యమైన గ్రంథం. కనుక ఈ గ్రంథాన్ని పాఠ్య ప్రణాళికలో చిన్నపిల్లలకు చిన్ననాటి నుంచే బోధించాలి అనే వాదన ఒకటి ఉంది. మీరెంతవరకు ఈ వాదన సమర్థిస్తారు?
నేను వ్యక్తిగతంగా అంగీకరిస్తాను కానీ అది అయ్యే పని కాదండి. ఎందుకంటే ఇప్పుడు భగవద్గీత అనగానే ఇది హిందూ మతానికి సంబంధించింది అనేటువంటి భావన లేదు. వన్ మినిట్ వన్ మినిట్ మీకు నాకు తెలుసు, మీకు నాకు తెలుసు, కానీ రాజకీయ నాయకులకు వాళ్ళు అదే పనిగా తెలిసినా తెలియనట్టు నటిస్తారు.
ఎక్కడ అందులో పూజా పునస్కారాలు లేవే.
ఇది హిందూ మతానికి సంబంధించింది ఎందుకంటే అనకపోతే వాడికి వేరే వాడి ఓటు రాదు. సో ఇది హిందూ మతానికి సంబంధించింది అని చెప్పి దీన్ని పక్కన పెడితేనే వాడికి వేరే వాడి ఓటు వస్తుంది. కాబట్టి మన రాజకీయ నాయకులే దీన్ని పక్కన పెడతారు. కాబట్టి ఇది అయ్యే పని కాదు. మనం సాధ్యమైనంత మందికి భగవద్గీతను అన్ని రకరకాలైన మాధ్యమాల్లో చెప్తుండాలంతే. మన పిల్లలకి నేర్పాలి. పది మందికి ఎవరే మంచి పుస్తకమయా
అంటే మానసిక వికాసాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగించే ఏకైక గ్రంథం భగవద్గీత, మరొకటి లేదు.
అని మనం చెప్తాం అంతే. దీనిలో ఎవరిని హేట్ చేయదు, ఎవరిని ద్వేషించదు. నువ్వు పోయి వాడిని చంపు వీడిని చంపు అని చెప్పదు. మీరు మరి మిగతా మత గ్రంథాలకి దీనికి చాలా చాలా తేడా ఉంటుంది. సో కాబట్టి మనం దీని గురించి మన మన వాళ్ళందరికీ చెప్పుకోవడం ముఖ్యం.
అంటే ప్రభు ప్రభుత్వ నియమాలు పక్కన పెట్టి కనీసం ఎవరి గృహాలలో వాళ్ళు పేరెంట్స్, ముఖ్యంగా ఇన్ పర్టికులర్ పేరెంట్స్ పిల్లలకి చిన్ననాటి నుంచి అధ్యయనం చేయిస్తే కలిగే ప్రయోజనాలు
చాలా అవసరం అండి. పేరెంట్స్ ముఖ్యంగా తెలుసుకోవాలండి. పేరెంట్స్ దీన్ని కనీసము అంటే భగవద్గీతను నేను చదివేసినాను నాకు వచ్చు అని చెప్పని ఇప్పుడు అంతా యూట్యూబ్ మనకు మామూలుగా వాట్సాప్ మెసేజ్లు వస్తుంటాయి.
అవును.
వీడు ఎవడో రెండు నిమిషాల్లో భగ భగవద్గీతను ఎంత స్పష్టంగా చెప్పాడో చూడండి అని ఒక చిన్న మెసేజ్ వస్తుంది.
ఓ
దాన్ని ఒక వ్యక్తి చదువుతాడు, చదివి నాకు భగవద్గీత తెలిసిపోయింది అనుకుంటాడు. సో ఇట్లాంటివి చాలా వస్తుంటాయండి. రెండు నిమిషాల్లో భగవద్గీత చెప్పేస్తాడు ఎవరో ఆయన, ఇంకో మూడు ఇంకో ఆయన రెండు నిమిషాలు ఇంకో ఐదు నిమిషాల్లో చెప్పేస్తాడు. సో అలా కాకుండా దీన్ని మొత్తము ఎవరన్నా మంచి ఇప్పుడు మన గురువు దగ్గరికే పోయి వినాల్సిన పనిలే. మన అదృష్టవశాత్తు ఇప్పుడు యూట్యూబ్లు ఉన్నాయి.
అవును అవును
ఆ యూట్యూబ్లో మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి తత్వ విదానంద లాంటి స్వామీజీస్ ఉన్నారు. దీన్ని క్షుణ్ణంగా పాఠం చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు, తెలుగులో పాఠం చెప్పినటువంటి వాళ్ళు.
అవును
మనం దాన్ని కంప్లీట్గా వినాలండి. మనకు వింటేనే తెలుస్తుందండి. భగవద్గీత వింటేనే అర్థమవుతుంది. కానీ దీన్ని శ్రవణము అన్నారు అంతేగాని పఠనం అనలే.
అవును.
మనకు పఠనం నువ్వు నువ్వు అంతేకాకుండా క్లియర్గా కూడా చెప్పారు, నువ్వు ఎంత ఇంటెలిజెంట్ ఫెలో అయినా కూడా నువ్వు సొంతాన్ని చదువు సొంతంగా చదువుకోద్దయా, గురువు నుంచి తెలుసుకో అన్నారు.
అర్జునుడు విన్నాడు.
దీనిలో ఏదో రహస్యార్థం ఉంటుంది అని కాదు, దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి టెక్నికల్ వర్డ్స్కి మనకు అర్థం తెలియాలి సరిగ్గా. ఒక సందర్భంలో ఒక పదాన్ని ఒక పద ఒక అర్థంలో వాడింటారు, ఇంకో సందర్భంలో ఇంకో అర్థంలో వాడతారు.
అవును
లేకుంటే ఒకే భగవద్గీతలోనే ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణుడు అంటాడు, మొత్తం అంతా నాలోనే ఉన్నాయి, మయి సర్వాణి భూతాని అంటాడు.
అవును
ఇంకో అంటే ఏమంటాడు, నశమస్థాని భూతాని అని వెంటనే నాలో ఏమీ లేదు అంటాడు.
అవును అవును
అది ఏ దృష్టికోణం నుంచి చెప్పాడు, ఇది ఏ దృష్టికోణం నుంచి చెప్పాడు అనేది మనకు తెలియాలంటే మనం కొంచెం ప్రాపర్గా వినాలి.
అవును
కర్మణి అకర్మ యః పశ్యేత్ అంటాడు. నువ్వు కర్మ చేస్తున్నా అది అకర్మ ఎప్పుడైతుంది? అకర్మ అంటే నాన్ యాక్షన్ ఎప్పుడైతుంది?
అవును
నాన్ యాక్షన్కు ఇన్యాక్షన్కు ఉన్నటువంటి తేడా ఏమిటి?
అవును.
ఇవి మనం వినకుంటే నువ్వు ఎంత యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినా, ఎంత ఫిజిక్స్ ప్రొఫెసర్ అయినా, మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ అయినా you are totally zero.
ప్రయోజనం లేదు, జీరో.
మనకు మన హిందూ మతానికి సంబంధించిన మూల గ్రంథం చదవకపోతే you are zero, nothing. Society ఎవడో వచ్చి మా మతం గొప్పది అంటే అవును నిజమే కాబోలనుకుంటాడు వీడు.
అదే జరుగుతుంది.
అలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళని చూశానండి, పెద్ద పెద్ద వాళ్ళని చూశాను. పెద్ద హైకోర్టు జడ్జి ఉండొచ్చు, అరే హిందూ మతం ఏందని అంత దేవతలు అంటాడు. ఈ వాళ్ళని ఏమనాలి అంటే భగవద్గీత ఎప్పుడు చదవలే, భగవద్గీత గురించి ఎప్పుడు వినలే కనీసం.
అయ్యయ్యో.
ఏదో ఇప్పుడు మోడర్న్ స్వామీజీ లెసన్ ఎంతోమంది పాఠాలు చెప్తున్నారు కదా, ఇది వినంది ఎంత గొప్ప మేధావైనా అతను జీరో అని శాస్త్రమే చెప్తుంది, నేను కూడా చెప్తాను.
అంటే భగవద్గీతను పిల్లలకు తల్లిదండ్రులు ఒక బాధ్యతగా చేస్తే భవిష్యత్.
పిల్లలకు వెంటనే పిల్లలకు వెంటనే చెప్పలేం కానీ కొంచెం ఒక పని పది పదేళ్ళు వచ్చే వాళ్ళకు చెప్పచ్చు.
తరమైనా బాగుంటుంది. ఓకే.
పదేళ్ళ లోపల ఊరికే కొన్ని కొన్ని ఇంపార్టెంట్గా కంఠపాఠం వేయించవచ్చండి. పదేళ్ల తర్వాత మెల్లిమెల్లిగా అర్థం చెప్పచ్చు. ఎందుకంటే పదేళ్ళ పిల్లలకి ఇప్పుడు చెప్తే బాగా అర్థమవుతుంది. అరే మనకి ఇంతమంది వెయ్యి మంది దేవుళ్ళు లేరురా, ఒకటే దానిలో మనం అనేక రూపాలు మనం భావించుకున్నటువంటివి ఇవి అని ఇవన్నీ చెప్పచ్చు. ఇట్లాంటివి క్యాస్ట్ అనేటువంటిది లేదు అనే పాయింట్ కూడా చాలా క్లియర్గా చెప్పచ్చు.
విశ్వరూప సందర్శనం అంటే విశ్వంలో ఉండే మనుషులందరూ యూనివర్సల్ ఒకటే, సమష్టి భావన అనేది పిల్లలకి బోధించాలి.
ఎస్, ఎగ్జాక్ట్లీ. సమష్టి భావ సమష్టి ఉపాసన అది. విశ్వరూప సందర్శన యోగం అనేటువంటిది ఒక ఉపాసన.
సమష్టి ఉపాసన అని చెప్పాలి.
అవునండి, మన పురుష సూక్తం అనేటువంటి ఉపాసన.
ఉపాసన.
అంతేగాని దాన్ని పట్టుకొని ఏ పురుష సూక్తంలో ఎలా చెప్పారు, బ్రాహ్మణుడు తలకాయలో నుంచి వచ్చాడు, శూద్రుడు కల్లో నుంచి వచ్చాడు అని చెప్పని అనడము అది అది తప్పు కదా.
అయ్యయ్యో, సూడో భావాలు అవుతాయి, తప్పు.
అది దాని అర్థం కూడా అది కాదు.
చాలా చాలా మంచి విషయం చెప్పారు. మళ్ళీ మరోసారి కలుసుకుందాం. సెలవు, నమస్కారం.
తప్పకుండా. నమస్కారం అండి.